అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో మీకు జరిగేది ఇదే. మీరు నిజంగా ఎవరు అవునన్నా కాదన్నా వృశ్చిక రాశి వారికి ఈ చెప్పబోయే మూడు రోజులలో జరగబోయేది ఖచ్చితంగా ఇదే. మీరు ఈ భూమండలంలో ఏ మూలన ఉన్నా సరే ఈ వీడియోను ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. ఆ మార్పుకు సంబంధించిన కీలక విషయాలు ఈ ఇందులో ఉన్నాయి కాబట్టి ఏకాంతంగా చూడడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారి జాతకుల జీవితంలో జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో అసలు ఏం జరగబోతుంది? ఈ మూడు రోజులలో మీకున్నటువంటి ఆ అద్భుతమైన ప్రత్యేకత ఏమిటి? ఈ మూడు రోజులలో చోటు చేసుకోబోయే ఈ అనూహ్యమైన పరిణామంతో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి? అసలు ఈ వీడియోని వారు ఎందుకు ఒంటరిగా చూడాలి? దీని ద్వారా వారు తెలుసుకోబోయే ఆ రహస్యమైన విషయాలు ఏమిటి? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్పదలుచుకున్నామో సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రంలోని గ్రహగతుల ఆధారంగా ప్రతి రాశి వారి జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గ్రహాల యొక్క సంచారాలు, వాటి స్థానాలు, వారి వారి కలయిక వలన ఏర్పడే ప్రభావాలు ఆయా రాశులపై శుభ లేదా అశుభ ఫలితాలను చూపిస్తూ ఉంటాయి. మరి వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులలో జరగబోయేటువంటి కొన్ని అద్భుతమైన గ్రహాలలోని మార్పుల వలన మీరు కలలో కూడా ఊహించని పరిణామాలు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. మరి జరగబోయేటటువంటి ఆ విషయం మీ జీవితంలోనికి పూర్తిగా మార్చివేయబోతుంది. మన జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది అన్నప్పుడు ప్రకృతి మనకు అనేక రకాల సంకేతాలను పంపిస్తూనే ఉంటుంది. వాటిని మనం గమనించగలగాలి. ఇక వివరాల్లోకి వెళ్తే రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. రాశి చక్రంలోని వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు అనగా అంగారకుడు. ఈయనని గ్రహసేనాధిపతి అని కూడా అంటారు. కాబట్టి కుజ భగవానుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఈ రాశి వారి మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా వృశ్చిక రాశి వారిని అత్యంత ధనవంతులుగా, పట్టుదల కలిగిన వారిగా మనం చెప్పుకోవచ్చు. వీరిలో ఉండే శక్తి, పట్టుదల, కార్యదీక్ష మరి ఏ రాశిలోనూ అంత బలంగా కనిపించదు. ఈ కారణం చేతానే వీరిని అదృష్టవంతులని కూడా అంటారు. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సమయంలో గతంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారు ఇప్పుడు డబ్బు పరంగా ఒక స్థిరమైన స్థానానికి వచ్చే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. చాలా కాలంగా పడుతున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కే మార్గం మీకు కనిపించబోతుంది. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే మీ ఆర్థిక స్థితి అనేది గణనీయంగా మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. మీరు చేసే పనులలో ఎదురయ్యే శ్రమ, ఆటంకాలు అనేటివి కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు చాలా మంచి మనసు కలవారు.
కానీ వీరి మంచితనాన్ని పైకి ప్రదర్శించరు. పైకి పైకి చాలా కఠినంగా, గంభీరంగా కనిపిస్తారు. కానీ లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. ఎదుటివారికి కష్టం వస్తే వారు వీరి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే ముందు కాస్త ఆలోచించినా వారి కష్టాన్ని చూసి చెల్లించిపోతారు. సహాయం చేయరని ముఖం మీద చెప్పలేరు. వారి చేతనైనంత సహాయం చేసి వారి కష్టాన్ని తీర్చి వారు ఆనందంగా ఉండేలాగా తమ శక్తికి మించి ప్రయత్నం చేస్తారు. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం కూడా ఉండాలి అని చెప్పి వృశ్చిక రాశి వారు ఎప్పుడు కోరుకుంటారు. వీరి యొక్క మనస్తత్వం చాలా గంభీరంగా, లోతుగా ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు, వ్యూహాత్మకంగా ఆలోచిస్తారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి మనసు కలిగిన వారైనప్పటికీ వీరిని తప్పుగా అర్థం చేసుకునే వారు ఎక్కువగా ఉంటారు. చూడడానికి పైకి కొంచెం గర్వంగా, అహంభావం ఉన్నవారిలాగా, అలాగే కొంచెం దర్జాగా ఉందాగా కనిపిస్తారు. కానీ వీరి మనసు వెన్నలాంటిది. ఎవరైనా ఒక పరుషమైన మాట అంటే దానిని రోజుల తరబడి మర్చిపోలేరు. లోపల ఎంతో మదన పడతారు. అంత సెన్సిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఈ వృశ్చిక రాశి వారు. కానీ వీరి యొక్క మాట తీరు కూడా చాలా పదునుగా, సూటిగా ఉంటుంది. ఎక్కడ ఏ సమయంలో ఏ పాయింట్ మాట్లాడితే తమ పని నెరవేరుతుందో, ఏ మాట మాట్లాడితే ఎదుటివారి నోరు మూత పడుతుందో అని బాగా ఆలోచించి మాట్లాడతారు. వీరిని పైకి చూసి వీరి సామర్థ్యాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పని సాధించాలి అని అని ఒక్కసారి అనుకుంటే ఆ పని పూర్తి అయ్యేంత వరకు నిద్రపోరు, అన్నం కూడా సహించదు. అంత పట్టుదల, కసి వీరికి ఉంటుంది. ఎంత కష్టమైనా సరే ఆ పనిని పూర్తి చేసి విజయాన్ని అందుకుంటారు. వీరి యొక్క పనితీరు, వీరి యొక్క మాట తీరు నలుగురిని ఆకర్షించేలాగా, ప్రభావితం చేసేలాగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి కళ్ళలో ఒక ప్రత్యేకమైన దీక్షత, ఆకర్షణ ఉంటాయి. మంచి శరీర దారుఢ్యం, గంభీరమైన నడక వీరి సొంతం. మహిళలైతే మంచి విశాలమైన నేత్రాలు, ఆకట్టుకునే ముఖ వర్చస్సుతో ఉంటారు. వీరి మాటల్లో ఒక ఒక రకమైన అధికారం, స్పష్టత ఉంటాయి. ఇక పురుషుల విషయానికి వస్తే వారు కూడా చాలా ఆకర్షణీయంగా, ధైర్యంగా ఎదుటివారిని తమ మాటలతో, చేతలతో ఇట్టే ఆకట్టుకునే విధానంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వంలో ఒక రకమైన అయస్కాంత శక్తి ఉంటుంది. అయితే ఎదుటివారిని అంత సులభంగా నమ్మరు ఈ వృశ్చిక రాశి వారు. ఒకటికి పదిసార్లు పరీక్షిస్తారు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే వారిని నమ్ముతారు. కానీ ఒక్కసారి కనుక నమ్మారు అంటే వారి కోసం ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. స్నేహానికైనా, ప్రేమకైనా, బంధానికైనా ప్రాణం ఇస్తారు. ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా ఒక విషయం మీద పట్టుబట్టారు అంటే అది ఉడుం పట్టు అని చెప్పవచ్చు. దానిని సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అది వారి నైజం. అయితే వృశ్చిక రాశి వారు ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు.
ఈ స్వభావం వలన మిమ్మల్ని ప్రేమించేవారు, ఆదరించేవాళ్ళు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. కానీ అదే సమయంలో మీ ముక్కుసూటి వైఖరి వలన మిమ్మల్ని ద్వేషించే శత్రువులు కూడా అంతే సంఖ్యలో ఉంటారు. మిమ్మల్ని అర్థం చేసుకోలేని వారు మీకు దూరంగా ఉంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకున్న వారు జీవితాంతం మీతోనే ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే రాజకీయ రంగంలో లేదా ఉన్నత పదవుల పట్ల ఆసక్తి కనబరుస్తుంటారో వారికి ఖచ్చితంగా అధికార యోగం అనేది ఉంటుంది. కాస్త ఆలస్యమైనా సరే వారి జీవితంలో వారు కోరుకున్న రాజకీయ అధికారాన్ని లేదా ఉన్నత స్థానాన్ని తప్పకుండా చేజెక్కించుకుంటారు. వారిలో ఉండే నాయకత్వ లక్షణాలు, వ్యూహాత్మక ఆలోచనలు వారిని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. ఈ రాబోయే మూడు రోజులు వారికి ఈ దిశగా ఒక ముఖ్యమైన పునాది వేయబోతున్నాయి. వృశ్చిక రాశి జాతకు యొక్క జీవితంలో జూన్ పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో జరగబోయేటువంటి ఈ అద్భుతమైన మార్పు గ్రహాల యొక్క సంచారం ఆధారంగా జరగబోతుంది అని జ్యోతిష పండితులు స్పష్టంగా చెబుతున్నారు. ఎందుకంటే ఈ సమయంలో మిథున రాశిలో గురు బుధుల యొక్క కలయిక జరుగుతుంది. ఈ గ్రహాల కలయిక వలన ఏర్పడే శక్తివంతమైన అనుగ్రహం అనేది వృశ్చిక రాశి వారి మీద అత్యంత బలమైన ప్రభావాన్ని చూపించబోతుందని చెప్పబడుతుంది. ఈ కలయిక మీ రాశికి అష్టమ స్థానంలో జరగడం వలన దీనిని విపరీత రాజయోగంగా పరిగణించాలి. జూన్ ఏడవ తేదీ నుండి బుధుడు మిథున రాశిలోకి ప్రవేశించాడు. ఇప్పటికే అక్కడ దేవగురువైన బృహస్పతి సంచరిస్తున్నాడు. విజ్ఞానానికి, తెలివితేటలకు కారకుడైన బుధుడు, జ్ఞానానికి, అదృష్టానికి కారకుడైన బుధుడు ఒకే రాశిలో కలవడం అనేది ఒక అద్భుతమైన యోగం. మిథున రాశిలో ఈ బుధ గురువుల ఈకుల ఇది కారణంగా కొన్ని రాశుల వారు ఊహించని శుభయోగాలను పొందనున్నారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానంలో ఈ యోగం ఏర్పడడం వల్ల ఊహించని ధనలాభం, వారసత్వ ఆస్తులు, స్థిరకాలంగా ఉన్న సమస్యల నుంచి విముక్తి వంటి ఫలితాలు కలుగుతాయి. మిథున రాశిలో గురువు మరియు బుధుడు సంచరణ చేసే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కొన్ని ప్రత్యేకమైన శుభ ఫలితాలు అందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు తమ వృత్తి ఉద్యోగాలలో ఊహించని మార్పులను, గౌరవాన్ని, ప్రతిష్టలను పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు అంచనాలకు మించి లాభాలను గడించే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు అకస్మాత్తుగా పూర్తయి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఇక చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం వస్తుందా రాదా అని ఆలోచించకుండా కేవలం పని మీద మాత్రమే దృష్టి పెడితే సరిపోతుంది. ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించాలి అని చెప్పి వృశ్చిక రాశి వారు చేసే ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంటారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మీ పట్టుదల, మీ శ్రమకు ఇప్పుడు గ్రహాల అనుకూలత కూడా తోడవుతుంది. ఎందుకంటే ఆగిపోయినటువంటి పనులను తిరిగి పునః ప్రారంభించడంతో పాటు మధ్యలో నిలిచిపోయిన నిర్మాణాలను తిరిగి మొదలుపెట్టడం వంటి పనులు కూడా ఈ వృశ్చిక రాశి వారు ఈ మూడు రోజులలో మొదలుపెట్టే అవకాశం ఉంది. అలా ఈ మూడు రోజులలో మొదలుపెట్టారు అంటే ఖచ్చితంగా ఆ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తయి మీరు ఊహించని విధమైనటువంటి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి అని చెప్పవచ్చు. ఇదే మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఒకవేళ ఈ వృశ్చిక రాశి వారు ఎప్పటి నుంచో ఎవరికో అప్పుగా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావటం లేదని, ఇక ఆ డబ్బు మీద ఆశలు వదిలేసుకొని ఉన్నారని అందాం. ఎంత అడిగినా వారి దగ్గర నుంచి ఆ డబ్బు తిరిగి రాదు. వాళ్ళతో ఎంత మాట్లాడినా సమయం వృధా. అసలు వాళ్ళు అడగడం కూడా అనవసరం. అలాంటి వాళ్ళకు దూరంగా ఉంటేనే మంచిది అని మీరు ఒక నిర్ణయానికి వచ్చి ఉండవచ్చు. అనవసరంగా డబ్బు ఇచ్చి ఇరుక్కుపోయాం కదా, ఇక వాటిని తిరిగి తెచ్చుకోలేక బాధపడడం కంటే దానిని యొక్క పీడకలగా భావించి మర్చిపోవడం మంచిది అనేటువంటి ఒక రకమైన నిరాశాజనకమైన ఆలోచనకు లేదా నిర్ణయానికి వచ్చేసి మౌనంగా ఉండిపోయినటువంటి వృశ్చిక రాశి వారికి ఎప్పుడో ఒక అద్భుతం జరగబోతుంది. మీరు ఎప్పుడైతే ఆ డబ్బు మీద ఆశ వదిలేసుకున్నారో అప్పుడే అవి మీకు తిరిగి వచ్చే మార్గం సులభం అవుతుంది. ఈ మూడు రోజులలో కనుక మీరు అంటే ఈ వృశ్చిక రాశి వారు మీకు సమీపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ లేదా ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళండి. అక్కడ స్వామి వారికి అర్చన చేయించుకొని, స్వామి మాకు నాకు రావాల్సిన బాకీ ఏదైతే ఉందో దాని గురించి నేను ఆశ వదిలేసుకున్నాను, ఇక దాని గురించి నేను ఆలోచించటం లేదు, అది వస్తే నీ దయ, రాకపోయినా నీ చిత్తం అని పూర్తిగా భగవంతుడి పైన భారం వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చేసేయండి. ఇక అంతే. మీరు ఆశ్చర్యపోయే విధానంగా మీరు ఊహించని రీతిలో ఎవరైతే మీ దగ్గర డబ్బు తీసుకొని ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వారంతట వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ చేతికి ఇవ్వవలసినటువంటి డబ్బును తిరిగి ఇచ్చేస్తారు. ఇది నిజంగా చెప్పాలి అంటే మీ జీవితంలో జరగబోయే ఒక ఊహించని అద్భుతమైన పరిణామం అని చెప్పాలి. గ్రహాల అనుకూలత ఇలాంటి అద్భుతాలను సృష్టిస్తుంది. ఆగిపోయిన పనులు మీరు ప్రారంభిస్తే అవి విజయవంతంగా పూర్తయి మంచి ఫలితాలను ఇస్తాయి. మీకు రావాల్సిన బకాయిల గురించి ఇక వదిలేసుకుంటున్నాను అని వస్తే నీ దయ, లేదంటే లేదు అని చెప్పి భగవంతుడికి విన్నవించుకొని మీరు గనక దాని గురించి పూర్తిగా మర్చిపోగలిగితే దానంతట అదే ఆ డబ్బు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ తిరిగి వెనక్కి రావడం అనేది జరుగుతుంది. ఇక నిజాయితీకి మీ విశ్వాసానికి లభించే ప్రతిఫలం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇలాంటి అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో ఊహించినటువంటి ఆర్థికపరమైన అభివృద్ధి అనేది గోచరిస్తుంది. ముఖ్యంగా అష్టమ స్థానంలోని గురు బుధుల కలయిక ఆకస్మిక ధనలాభాన్ని సూచిస్తుంది. ఇది లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ సంత సంపద రూపంలో కావచ్చు, లేదా ఇలా మొండి బకాయిల రూపంలో కూడా కావచ్చు. ఇలా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది ఎప్పుడైతే మీ జీవితంలోకి రాబోతుందో అలాంటి సమయంలో ఎటువంటి శుభ సంకేతాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి రావడం, మీరు వదిలేసుకున్నటువంటి మొండి బాకీలు తిరిగి మీ చేతికి రావడంతో పాటు ఆగిపోయిన పనులు సజావుగా పూర్తవడం వంటివి కూడా మీ జీవితం ఒక గొప్ప మలుపు తిరగబోతుందనడానికి స్పష్టమైన సంకేతాలుగా చెప్పవచ్చు. మీ జీవితంలో అదృష్టకరమైన మార్పులు రాబోతున్నాయి అనడానికి ఇది నిదర్శనాలు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసంలో ఊహించినటువంటి పరిణామాలు ఇక చాలా జరగబోతున్నాయి. ఎందుకంటే జీవితంలోని వివిధ కోణాలను ప్రభావితం చేసే వివిధమైన ఫలితాలను చూసే అవకాశాలని ఈ జూన్ మాసం మీకు అందించబోతుందని చెప్పవచ్చు. ఈ సమయాన్ని మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఈ జూన్ నెలలో కొన్ని కొన్నిసార్లు మీరు అనుకున్న పనులు ఎప్పటికీ అవ్వట్లేదని చెప్పి విసుగు చెంది ఇక ఆ పనుల గురించి వదిలేద్దామని నిరాశపడి వదిలేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఈ జూన్ నెలలో ఈ వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా మీ ప్రమేయం లేకుండానే పూర్తవడం జరుగుతుంది. ఇది గొప్ప ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. చెప్పాలి అంటే మీ ప్రమేయం లేకుండానే మీరే ఆ పనిని తిరిగి ప్రారంభిస్తారు. అసలు దీని గురించి నేను ఇకపై ఆలోచించను, ఈ పని నా వల్ల కాదు అని వదిలేసిన పనిని మీకే తెలియని ఒక అంతర్గత శక్తి ప్రేరేపించడం వల్ల మీరే తిరిగి ప్రారంభించడం జరుగుతుంది. ఇది అలాగా అనేక రకాలైన పరిస్థితి యొక్క సానుకూల మార్పు అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. అది నిస్సందేహంగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్లయితే కనుక వారి జీవితంలో ప్రేమ వివాహం చేసుకోవాలని బలంగా కోరుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పటి వరకు పెద్దలతో మాట్లాడడానికి భయపడి ఉండడం కానీ, లేదా వాళ్ళతో మాట్లాడినా ఎటువంటి ఉపయోగం ఉండదు అని మనసును కష్టపెట్టుకొని అడగకుండా మౌనంగా ఉండిపోవడం కానీ జరిగి ఉన్నట్లయితే వాళ్ళకి అద్భుతమైన సానుకూల ఫలితాలు ఈ మూడు రోజులలో రాబోతున్నాయి. వారు ధైర్యం చేసి తమ పెద్దలతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయవచ్చు. అలా చేయడం ద్వారా మీరు ఊహించని విధానంగా ఒక సానుకూలమైనటువంటి స్పందన అనేది మీకు మీ పెద్దల దగ్గర నుంచి లభించేటువంటి అవకాశం అయితే బలంగా కనిపిస్తూ ఉందని చెప్పబడుతుంది. గ్రహాలు వారి మనసును మార్చి మీ ప్రేమను అర్థం చేసుకునేలాగా చేస్తాయి. కానీ ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్నటువంటి ఈ వృశ్చిక రాశి వారు పెద్దలను ఎదిరించి వివాహం చేసుకొని అన్నటువంటి ఆలోచన మాత్రం దయచేసి చేయకండి. కొంచెం ఓర్పు వహించి ఖచ్చితంగా పెద్దలను నచ్చజెప్పి ఒప్పించి వారి ఆశీస్సులతో వివాహం చేసుకుంటే మీ జీవితంలో వచ్చే మార్పులు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే పెద్దల ఆశీర్వాద బలంతో మీ జీవితం ముందుకు వెళ్తుంది. మీరు చాలా సంతోషంగా స్థిరంగా మీ జీవితాన్ని గడపగలుగుతారు. దాంతోపాటుగా మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు కూడా మీరు ఊహించని విధానంగా శుభప్రదంగా ఉంటాయి. పితృశాపం లాంటివి మనకి ఏమాత్రం తగలకూడదు. మన మనకు పెద్దలు, మన తల్లిదండ్రులు ఎవరు కూడా మనల్ని చూసి బాధపడకూడదు. మన చేష్టల వల్ల, మన మాటల వల్ల మన వాళ్ళు బాధపడ్డారంటే ఖచ్చితంగా దాని ద్వారా మనకు వచ్చేటువంటి ఫలితం ఎప్పటికీ కూడా మంచిగా ఉండదు. భవిష్యత్తులో మనం బాధపడే విధానంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ప్రేమ వివాహాల విషయంలో ఋతుశాపం లాంటి తగిలే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఏమాత్రం కూడా తొందరపడకండి. ముఖ్యంగా ప్రేమికులు మీ కుటుంబ సభ్యులతో ఓపికగా మాట్లాడండి. వారిని ఒప్పించి వారి అంగీకారంతో వివాహం చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా మీ దాంపత్య జీవితం కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చాలా బాగుంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇక ఎవరి ఎవరైతే విద్యార్థులు ఈ వృశ్చిక రాశిలో ఉన్నారో వారికి ఈ రాబోయే మూడు రోజులలో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఎవరైతే పరీక్ష ఫలితాల కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి అత్యంత సానుకూలమైన మంచి ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పవచ్చు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కి మీకు మీ కుటుంబ సభ్యులు ఆనందంతో మునిగిపోతారు. ఎవరైతే ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి కూడా శుభవార్త అందే అవకాశం ఉంది. అనుకూలమైన ఫలితాలు వచ్చి మీరు కోరుకున్న ఉద్యోగంలో స్థిరపడే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధానంగా ఈ మూడు రోజులలో మీకు మంచి మంచి ఫలితాలతో విద్యార్థులు, నిరుద్యోగులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అయితే రాబోయే విద్యా సంవత్సరంలో విద్యార్థులు మాత్రం కొంచెం ఎక్కువగా కష్టపడి చదవగలిగితే ఖచ్చితమైనటువంటి ఉన్నతమైనటువంటి ఫలితం మీ సొంతమవుతుంది. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరంలో మీరు కొన్ని ఎత్తుపల్లాలను చూసవలసిన పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు. మీరు ఏమాత్రం అధైర్యపడకుండా కొంచెం పట్టుదలతో కష్టపడి చదువుకోండి. మీ ఏకాగ్రతను దెబ్బతీసే సంఘటనలు జరగవచ్చు. జాగ్రత్త వహించండి. ముఖ్యంగా స్నేహితులతో అనవసరమైన తిరుగుళ్ళు, పార్టీలు, సోషల్ మీడియా వంటి విషయాలతో మీ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు కనుక కొంచెం కష్టపడగలిగితే ఖచ్చితంగా మీకు మంచి ఉన్నతమైన ఫలితం లభిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీ లక్ష్యం మీదనే మీ దృష్టిని కేంద్రీకరించండి. విజయం మీదే అవుతుంది. మీరు ఖచ్చితంగా ఒంటరిగానే చూడాలి అని ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఈ భూమండలంలో ఎక్కడున్నా వృశ్చిక రాశి వారు ఒంటరిగా చూడాలి అనడానికి ఒక ముఖ్య కారణం అయితే ఉంది. వృశ్చిక రాశి వారు తమ వ్యక్తిగత విషయాలను, తమ ఆలోచనలను, తమ ప్రణాళికలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. వీరు చాలా రహస్య స్వభావం కలిగిన వారు. వీరి బలం, బలహీనత ఎవరికి కూడా తెలియకూడదనుకుంటారు. మీ రాశికి సంబంధించిన ఈ రహస్యమైన శక్తివంతమైన విషయాలు బయటకు తిరగకూడదని చెప్పే ఉద్దేశంతో మిమ్మల్ని ఈ వీడియోని ఒంటరిగా చూడండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మీ చుట్టూ ఉండవచ్చు. నాడు దృష్టి దోషం తగలకుండా ఉండాలి అంటే మీ విజయ ప్రణాళికలను మీకు రహస్యంగా ఉంచుకోవడమే జరుగుతుంది. ఈ వీడియోలో చెప్పినది మీ విజయానికి సోపానాలు. మరి ఈ మూడు రోజులలో మీరు మనస్ఫూర్తిగా ఏ పని అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరేటువంటి పరిస్థితులే ఉన్నాయి తప్ప ఏమాత్రం కూడా అందులో వైఫల్యం అనేది ఉండదు. మీలో ఒక కొత్త శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉప్పొంగుతాయి. ఈ సానుకూల శక్తిని సరైన మార్గంలో పెడితే మీరు సాధించలేనిది ఏది ఉండదు. ఈ సమయం మీకు ఒక వరం లాంటిది. మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఎక్కడ ఆగకుండా, ఎక్కడ ఎటువంటి ఆటంకాలు కలగకుండా సజావుగా పూర్తి అయిపోవాలని చెప్పి మీరు కోరుకుంటే ఖచ్చితంగా ఈ మూడు రోజులలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందుకోసం మీరు చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి. వాటిని పాటిస్తే మీ మార్గం మరింత సుగమం అవుతుంది. దైవానుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అందుకని మీరు ఆపేసిన పనులన్నీ కానివ్వండి, లేదా మీకు రావాల్సిన బాకీలు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలోనూ సానుకూల ఫలితం కోసం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకోబోయే పరిహారాలను శ్రద్ధగా ఆచరించండి. మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీపై ఉన్నటువంటి నరదిష్టి, గ్రహదోష నివారణకు లేదా మీకు రాబోయేటువంటి ప్రమాదాల నుంచి బయటపడడానికి ఈ పరిహారాలు అనేటివి ఎంతగానో ఉపయోగపడతాయి. ఒకవేళ మీరు అప్పుల భారంతో తీవ్రంగా సతమతం అవుతూ ఉంటే వాటిలో నుంచి బయటపడడానికి లేదా విపరీతమైన కష్టాల నుంచి ఉపశమనం పొందడానికి వృశ్చిక రాశి వారు చేయాల్సినది ఏమిటంటే, ప్రతి మంగళవారం, శుక్రవారం అమ్మవారి ఆలయానికి లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళండి. ముఖ్యంగా మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి లేదా ఆంజనేయ స్వామికి ఎర్రని పూలతో పూజ చేయించండి. కనీసం ఆరు మంగళవారాలు ఇది చేయండి. ఇలా చేయడం ద్వారా మీకు రాబోయేటువంటి అనేక రకాలైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. దానితో పాటు కుజగ్రహ అనుగ్రహంతో మీకు మొండి బాకీలు వసూలు అవ్వడంతో పాటు మీ జీవితంలోని రాబోయే ప్రమాదాల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉండే చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు కూడా దూరం అయిపోతాయి. కష్టాలు, దరిద్రం నుంచి బయటపడి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. వృశ్చిక రాశి వారు అనుసరించదగిన కొన్ని సాధారణమైన పరిహారాలు ఇక్కడ సూచించబడ్డాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఆయనకు సంబంధించిన దేవతలను ఆరాధించడం ప్రధాన పరిహారాల్లో ఒకటి. ముఖ్యంగా మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయడం, సింధూరం సమర్పించడం, వడమాల వేయించడం అత్యంత శ్రేయస్కరం. ఇది మీలోని ధైర్యాన్ని, శక్తిని పెంచుతుంది. ప్రతిరోజు లేదా కనీసం మంగళవారం రోజులైనా సరే హనుమాన్ చాలీసా లేదా సుందరకాండలోని కొన్ని శ్లోకాలను పఠించడం పఠించడం మంచిది. ఓం అం అంగా అంగారకాయ నమః అని కుజమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా కుజగ్రహం యొక్క అనుకూల ఫలితాలను సంపూర్ణంగా పొందవచ్చు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. కుజ దోషాల తీవ్రతను తగ్గించుకోవడానికి శ్రీకృష్ణుని ఆరాధన కూడా అత్యంత ప్రభావవంతమైనదిగా పరిగణిస్తారు. ముఖ్యంగా సంతానం లేనివారు, వివాహంలో జాప్యం జరుగుతున్న వారు శ్రీకృష్ణుని ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మహాశివుడిని ఆరాధించడం వల్ల కూడా కుజగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. సోమవారాల్లో శివాలయాన్ని సందర్శించి శివుడికి అభిషేకం చేయడం లేదా బిల్వపత్రాలతో అర్చన చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల కూడా మీకు ఉండేటువంటి కష్టాల యొక్క తీవ్రత అనేది గణనీయంగా తగ్గుతుంది. మరి ఇవన్నీ కూడా మీరు శ్రద్ధగా పాటించుకొని ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ రాబోయేటువంటి అదృష్టాన్ని, సువర్ణ అవకాశాన్ని సంపూర్ణంగా అందిపుచ్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు అంతా కూడా శుభం కలగాలని కోరుకుంటున్నాను. ఈ సమయం మీ జీవితంలోనే ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. ఇక వృశ్చిక రాశి వారి గురించి, వారికి రాబోయేటువంటి అదృష్ట యోగం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని చెప్పి ఒక కామెంట్ చేయండి, లేదా మీ ఇష్ట దైవం పేరును కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మీ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ధన్యవాదాలు.